Koo Koo T V.
ఈ కథ బీహార్లో ఉండే కమల్పూర్ గ్రామానికి చెందింది. శ్రద్ధ ఇంకా సంస్కృతితో నిండిన ఈ ఊర్లో మాంసాహారం అనేది పూర్తిగా నిషిద్ధం. నిజానికి రెండేళ్ల క్రితం ఈ ఊర్లో చాలా పెద్ద సంఘటన జరిగింది. ఊర్లో ఉండే కిషన్ తనకొక హోటల్ వ్యాపారం ఉండేది. అక్కడి ఆమ్లెట్ తిని ఉన్నట్టుండి యాభై మందికి పైగా అనారోగ్యం పాలయ్యారు. వాళ్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఆరు ఏడు నెలల వరకు వాళ్లకి వైద్యం జరుగుతూనే ఉంది. కాని భగవంతుడి దయ వల్ల తర్వాతంతా సర్దుకుంది. ఇకంతే, అప్పటినుంచి కమల్పూర్ గ్రామంలో గుడ్లే కాదు మాంసాహారాన్ని పూర్తిగా నిషేధించారు.
ఛీ ఛీ ఛీ, ఈ ప్రపంచంలో అసలు ఏం నడుస్తుంది? ఏమని చెప్పమంటావు? ఇప్పుడే మొబైల్లో ఒక రెసిపీ చూశాను, చికెన్ కబాబ్. అరే చికెన్ కబాబా? అదేమైనా తినే వస్తువా చెప్పు? చూస్తేనే మనసంతా పాడైపోయింది.
ఏమైందండి? మీరు ఎందుకు మీ కోపాన్ని దానిమీద చూపిస్తున్నారు? సరే పదండి, ఒక పని చెయ్యండి, ఆ మొబైల్ నాకివ్వండి, నేను పెట్టేస్తాను. కమల్పూర్ ప్రజల పరిస్థితి ఆ విధంగా ఉందన్నమాట. కాని అంటారు కదా, కాలంతో పాటుగా మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది అని. అలాగే ఇప్పుడు కమల్పూర్లో మార్పు అనేది వచ్చేసింది. ఇక దాని ప్రారంభం ఊర్లో వచ్చిన ఒక కొత్త వ్యక్తితో. అతను ఒక విజ్ఞాని.
ఓ, చాలా శుభ్రంగా చేశావు నువ్వు. ధన్యవాదాలు. సరే సరే, నువ్వు వెంటనే వెళ్ళి దుకాణం నుంచి నాలుగు గుడ్లు తీసుకునిరా. అలాగే నాకు చక్కగా ఆమ్లెట్ వేసివ్వు. ఏంటి, నేను గుడ్లు తీసుకురావాలా? మీకోసం ఆమ్లెట్ వేయాలా? అవును, ఖచ్చితంగా. అందులో ఆశ్చర్యపడటానికేముంది? విషయం ఏంటంటే ఈ ఊళ్ళో మాంసాహారం తినకూడదు. ఏంటి, ఎందుకు? అంటే అది విషయం ఏంటంటే రెండేళ్ల క్రితం మా ఊళ్ళోని భోజనశాలలో ఆమ్లెట్ వేశారు. దాంతో దారుణం జరిగింది. ఆ ఆమ్లెట్ వల్ల ఊళ్ళో సుమారు యాభై మంది అనారోగ్యం పాలయ్యారు. ఆరు నెలల వరకు వాళ్లకు వైద్యం నడిచింది. ఏంటి ఆరు నెలలా? ఇప్పుడు నువ్వు అబద్ధం చెబుతున్నావు. లేదు వైజ్ఞానికులు గారు, నేను చెప్పేది అబద్ధం కాదు, పూర్తిగా నిజం. ఆ గుడ్లలో ఏముందో తెలియదు. ఊరివాళ్లు ఊరివాళ్లు ఒక్కొక్కరుగా ఎలా అనారోగ్యం పాలయ్యారంటే అడక్కండి. అప్పటినుంచి మా ఈ కమలాపూర్లో గుడ్లు తినడమే మానేశారు. గుడ్లు మాత్రమే కాదు, మాంసాహారమే మానేశారు. ఇదంతా ఒట్టి మాటలు. అలా అక్కడేం జరుగుతుందా? ఆమ్లెట్ వల్ల అనారోగ్యమా? ఆహారంలోనే ఏదో గందరగోళం జరిగి ఉంటుంది. అయ్యుండొచ్చు. కానీ ఈ విషయం ఊరి వాళ్ళకి ఎవరు చెప్తారు చెప్పండి?
రాము మాట విన్న తర్వాత బ్రహ్మకాంత్ చాలా ఆశ్చర్యపోతాడు. అతను ఊర్లో ఎన్నో దుకాణాలకు వెళ్లి చూసుంటాడు. కాని తనకి గుడ్లు దొరకలేదు, చికెను దొరకలేదు, ఏమీ దొరకలేదు. పాపం బ్రహ్మకాంత్కి ఆమ్లెట్ తినాలనే కల కలగానే మిగిలిపోయింది.
భగవంతుడా, ఏంటి సమస్య? ఇది అసలేమైనా భోజనమా? నీళ్ల పప్పు, చప్పటి కూర, ఉడికించిన బియ్యం.
ష్! నేను వీటి వల్ల విసిగిపోయాను. భగవంతుడా, నువ్వే నన్ను ఎక్కడి నుంచి కాపాడు.
విసిగిపోయిన బ్రహ్మకాంత్ భగవంతుడికి ఫిర్యాదు చేస్తూ ఉంటాడు. అప్పుడే తన దృష్టి ఎదురుగా ఉన్న టీవీ మీద పడుతుంది. ఆ టీవీలో జపాన్కి చెందిన ఒక వైజ్ఞానికుడు తన వింత ఆవిష్కరణ గురించి చెప్తూ ఉంటాడు. అందులో అతను బ్లూబెర్రీ ఇంకా చీకు ఈ రెండు పళ్ల యొక్క గుణాలను కలిపి ఒక కొత్త పండుని తయారు చేశాడు.
అరే వా, ఇది నిజంగా చాలా విచిత్రంగా ఉందే. నేను కూడా ఏదైనా విచిత్రమైన ఆవిష్కరణ చేస్తాను.
టీవీలో చూసిన ఆవిష్కరణతో బ్రహ్మకాంత్ చాలా ప్రేరణ పొందుతాడు. అతను ఆలోచిస్తాడు, అతను కూడా అలాంటిదేవైనా చేస్తే దాంతో ఆమ్లెటు లభిస్తుంది, ఎవరికీ కూడా దాని గురించి ఏమీ తెలీదు అనుకుంటాడు. మరుసటి రోజు బ్రహ్మకాంత్ ఉదయాన్నే పక్కన ఉన్న గ్రామానికి వెళ్తాడు. అక్కడి నుంచి అతను గుడ్ల సంచులను సైలెంట్గా ఇంటికి తీసుకొస్తాడు. అలాగే కొన్ని కొబ్బరి బొండాలు కూడా తెస్తాడు.
సరే, మొత్తానికి నేను సామాన్లన్నీ కూడా తెచ్చుకున్నాను. ఇక సైలెంట్గా పని మొదలు పెట్టాలంతే.
బ్రహ్మకాంత్ తన విచిత్రమైన ఆవిష్కరణను మొదలుపెడతాడు. అతను తన ప్రయోగశాలలో గుడ్లను అలాగే కొబ్బరిని ఒకటిగా కలుపుతాడు. ఆ మిశ్రమాన్ని ఒక ఖాళీ కొబ్బరి బొండంలో నింపుతాడు. ఆ తర్వాత కొబ్బరి బొండాన్ని నేలలో పాతుతాడు. ఇక ఇప్పుడు అతను ఎదురుచూస్తుంటాడు పరిణామం కోసం.
ఇంకా కొన్ని నెలలు ఓపిక పట్టాలి. ఆ తర్వాత ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. మనకు కూడా చాలా గొప్ప పేరు వస్తుంది. అంతేకాకుండా దీనివల్ల అందరికి కూడా ఆమ్లెట్ తినాలనే కోరిక కూడా వస్తుంది. భలే.
మొత్తానికి బ్రహ్మకాంత్ తన ఈ ఆవిష్కరణ గురించి చాలా సంతోషంగా ఉంటాడు. అతనికి ఎక్కడో ఒకచోట నమ్మకం ఉంది, ఈ విచిత్రమైన ప్రయోగం సఫలమవుతుంది అని. రోజులు గడుస్తూ వస్తాయి. కొబ్బరి చెట్లు పెద్దవవుతాయి. వాటితో పాటు బ్రహ్మకాంత్ నమ్మకం కూడా. ఊర్లో నెమ్మది నెమ్మదిగా గుసగుసలు ఇంకా అపోహలు విస్తరిస్తాయి.
ఏంటి రాము, ఎలా ఉన్నావు? నన్నేం చెప్పమంటావు కిషన్? అంతా బాగానే ఉంది. పొలం పనులైతే బాగానే జరుగుతున్నాయి. అలాగే కొత్త వైజ్ఞానికులు వచ్చారు కదా, వాళ్ళ ఇంటిని చూసే పనిని కూడా తీసుకున్నాను. వీటన్నిటితో బాగానే నడుస్తుంది. పోన్లే, ఇది చాలా మంచి విషయం. దీనివల్ల నీ సంపాదన కూడా రెట్టింపై ఉంటుంది. అవునవును, అలాగే అనుకోవచ్చు. ఇంతకీ నిన్ను ఒక విషయం అడగాలి. అడుగు. నేను విన్నాను మీ వైజ్ఞానికులు ఏదో విచిత్రమైన ఆవిష్కరణ చేస్తున్నారట కదా. నన్ను నీకు ఏమని చెప్పమంటావు? ఏదో అయితే చేస్తున్నారు. రోజంతా తన ప్రయోగశాలలోనే ఉంటున్నారు. అప్పుడప్పుడు తోటలో తిరుగుతుంటారు. ఏదో నడుస్తుంది. నాకైతే మాత్రం ఏం అర్థం కావడం లేదు. చదువుకున్నోళ్ళు వాళ్ళ విచిత్రమైన ఆలోచనలు.
సరిగ్గా చెప్పావు నువ్వు.
బ్రహ్మకాంత్ ఆవిష్కరణ గురించి చాలా మాట్లాడుకుంటారు. కాని ఆ మాటల్లో పొగడ్తలు తక్కువ, బ్రహ్మకాంత్ తెలివి గురించి ప్రశ్నలే ఎక్కువగా వినిపిస్తాయి. అలా ఎందుకు జరగదు? ఆమ్లెట్ తినడం కోసం కొబ్బరి చెట్టు ఎవరు నాటుతారు? మొత్తానికి ఎన్నో ఎదురుచూపుల తర్వాత బ్రహ్మకాంత్ ఆవిష్కరణ కొబ్బరి చెట్టుకి కొబ్బరి బొండాలు కనిపిస్తాయి.
ఎస్ ఎస్ ఎస్, నేను సాధించాను, నేను సాధించాను, నేను సాధించాను. అరే అరే వైజ్ఞానికులు గారు, ఏమైంది? ఎందుకు అలా అరుస్తున్నారు? అరే ఏంటి నువ్వు అడుగుతుంది? కనిపించటం లేదా? కొబ్బరి బొండాలు వచ్చేశాయి.
బ్రహ్మకాంత్ మాటలు విని రాము పైకి చూస్తాడు. అతని కళ్ళు ఆశ్చర్యంతో ఉండిపోతాయి. అతను చూసేసరికి ఆ చెట్టుకి పెద్ద పెద్ద బలమైన కొబ్బరి బొండాలు వేళ్లాడుతూ ఉంటాయి.
అరే వా, చాలా విచిత్రంగా ఉంది. ఇంకా ఏం కాలేదు, అసలు ఆశ్చర్యం ఇక ముందుంటుంది. అంటే?
రాము ప్రశ్నకి బ్రహ్మకాంత్ ఎలాంటి సమాధానమూ చెప్పలేదు.
అరే రే సార్, మీరు అసలేం చేస్తున్నారు? కనిపించటం లేదా? పనిచేస్తున్నాను. నీకోసం స్పెషల్ ఆవిష్కరణ కొబ్బరి ఆమ్లెట్ వేస్తున్నాను. అది కూడా కొంత విచిత్రమైన పద్ధతిలో. ఏంటి ఆమ్లెటా? అంటే గుడ్డు? వద్దు వద్దు వద్దు, నేను అసలు తిన్ను. నేనైతే నాకు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలని లేదు, నేను ఇక వెళ్తాను.
రాము ఆమ్లెట్ మాట వినగానే అక్కడ్నుంచి పారిపోతాడు. అప్పుడే బ్రహ్మకాంత్ తనని ఆపుతాడు.
రాము ఆగు. లేదు సార్, నన్ను వెళ్ళనివ్వండి. చూడు, నేను చెప్తున్నాను కదా ఆగమని, లేకపోతే నిన్ను పనిలో నుంచి తీసేస్తాను, ఇంకెవరినైనా పెట్టుకుంటాను. అంతకు రెండింతలు ఇచ్చి. అర్థమైందా? ఏంటి రెండింతలా? అయితే సరే.
డబ్బుల మాట వినగానే రాము ఉండిపోతాడు. కాని లోపల తన మనసులో ఇంకా భయం అలాగే ఉంటుంది. తను చూసేసరికి బ్రహ్మకాంత్ ఆ కొబ్బరి బొండాన్ని కోస్తాడు. దానిని గుడ్డులాగా గిలక్కొడతాడు. దానిలో నుంచి తెల్లగా వస్తుంది, అది కూడా బోలెడంతా.
అరే వా, చూడ్డానికి బానే ఉందే. నువ్వు ముందు తిని చూడు, తినడానికి కూడా చాలా బాగుంటుంది.
కొబ్బరి బొండం నుంచి వచ్చిన మిశ్రమంలో పసుపు, ఉప్పు, కారంతో పాటు కొన్ని పళ్ళు కూడా వేస్తాడు. ఉదాహరణకి మామిడి ముక్కలు, చీకు, ఇంకా టూటీ ఫ్రూటీ లాంటివి. ఆ తర్వాత మిశ్రమాన్ని పెద్ద అలాగే వెడల్పాటి ప్యాన్లో ఆయిల్ వేసి వేయిస్తాడు. దానిని చూసి బ్రహ్మకాంత్ ఇంకా రాము ఇద్దరూ ఆశ్చర్యపోతారు.
అరే, ఇది నేను అనుకున్న దానికంటే బాగుందే, పెద్దదిగా.
కొబ్బరి, ఉప్పు, కారం ఇంకా పళ్ల మిశ్రమంతో తయారైన ఈ సరికొత్త ఆమ్లెట్ పెనం మీద వేగింది. మామూలు ఆమ్లెట్ కంటే చాలా నిండుగా ఉబ్బిపోయి ఉంటుంది.
<laughs> వా, మొత్తానికి తయారయ్యింది. పదరాము, ఇప్పుడు దీన్ని మనిద్దరం కలిసి తిందాం.
బ్రహ్మకాంత్ మాటలు విని రాము భయపడుతూ టేస్ట్ చేస్తాడు. అతను మంత్రముగ్ధుడవుతాడు. తనకి ఆ ఆమ్లెట్ చాలా రుచిగా మసాలాలతో నిండి ఉంటుంది. అలాగే పళ్ల రుచి దానిలో ఒక కొత్త రుచిని చేరుస్తుంది. తనకి సంతోషంగా ఉంటుంది ఆ ఆమ్లెట్ మిగతా ఆమ్లెట్లలాగా లేనందుకు. తనకి దీనివల్ల ఏం కాలేదు.
భలే భలే, చాలా బాగుంది. ఇది నిజంగానే అద్భుతమైన ఆమ్లెట్. నాకేం కాలేదు, నాకేం కాలేదు. చూసావా, నేను చెప్పాను కదా ఏం కాదు అని. నువ్వు అనవసరంగా భయపడ్డావు అంతే. ఇక పద, త్వరగా నా ఈ ఫ్రూట్ ఆమ్లెట్ని కంప్లీట్ చెయ్యి. భలే ఉంది ఫ్రూటీ ఆమ్లెట్, సరిగ్గా చెప్పారు.
బ్రహ్మకాంత్ చెప్పిన మాటలకు రాము సంతోషపడతాడు. అలాగే బ్రహ్మకాంత్ ఈ సఫలమైన ఆవిష్కరణ గురించి అందరికీ తెలుస్తుంది. కమల్పూర్ గ్రామంలో మళ్లీ ఆమ్లెట్ ఇంకా చికెన్ తయారవుతుంది. ఇక ఈ కొత్త ప్రయోగానికి బ్రహ్మకాంత్ని గౌరవిస్తారు.
Koo Koo T V.